Welcome to MeeTV Motivate. నేను మీ సూర్యకిరణ్. థామస్ ఎడిసన్ ఈ పేరు విన్నప్పుడు మనం ఎలక్ట్రిక్ బల్బ్, ఫోనోగ్రాఫ్ అని తేల్చి చెప్పేస్తాం. కానీ అసలు ఎడిసన్ ఆ స్థాయికి రావడానికి ఎంత కష్టపడ్డాడో తెలుసుకోవాలని ప్రయత్నిస్తే ఆ కథ వేరేలా ఉంటుంది. చిన్నప్పుడు ఎడిసన్ని చాలా మంది మంచి విద్యార్థి కాడని అనుకున్నారు. ఆయనను అర్థం చేసుకోలేని పిల్లవాడు అని ఉపాధ్యాయులు అన్నారు. ఇంకొందరేమో ఆ పిల్లవాడికి ఏమీ అర్థం కావడం లేదు, వదిలేయండి అని చెప్పేశారు. ఇలాంటి మాటలను ఎడిసన్ పట్టించుకోలేదు. అతను తన పని తానే చేసుకుంటూ తన ప్రయత్నాలను కొనసాగించాడు. తన ప్రయోగాల్లో ఫెయిల్యూర్ ఎదురయ్యాయి, కానీ ఎడిసన్ తట్టుకోగలిగాడు. ఆయనకు తెలిసిన ఓ బేసిక్ సత్యం, ఫెయిల్యూర్ అనేది కేవలం మరొక అవకాశం మాత్రమే. ఆయన మొదటిసారిగా దీపం తయారు చేయడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా మొదట్లో ప్రతిసారి అది పడిపోతూ విజయానికి అతను దూరంగా ఉన్నట్లు అనిపించేది. ఎవరైనా ఇంకొకరైతే అప్పుడు దాన్ని మానివేసేవారు. కానీ ఎడిసన్ మాత్రం ఆ వెయ్యి సార్లు విఫలమైన తర్వాత ఇంకా అతను వాటిని ఒక అవకాశంగా, ఓ పాఠంలా చూసేవాడు. ఒకరోజు విలేకరి ఇలా అడిగాడు, మీరు వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యారు కదా, అప్పుడు మీరు ఎలా ఫెయిల్ అయ్యారని. ఎడిసన్ నవ్వుతూ, నేను ఫెయిల్ అయినట్టుగా అనుకోలేదు, అవి నా తప్పులు కావు, అవి నాకు ఏమి చేయకూడదో చూపించాయి అన్నాడు. ఇలా ఎడిసన్ చివరికి వెయ్యి ఒకటవసారి సక్సెస్ సాధించి బల్బును సృష్టించగలిగాడు. ప్రపంచం మొత్తం మారిపోయింది. రాత్రి సమయం వచ్చేసరికి చుట్టూ కాంతులు పుట్టాయి, ఇండస్ట్రీలు వెలిగాయి. ఈ పాఠం ఏంటంటే, మీరు ఎంత ఓడిపోయినా అది కూడా ఓ పాఠం. ప్రతి తప్పు, ప్రతి ఫెయిల్యూర్ మనకు నేర్పించేది. ఎడిసన్ లాంటి అనుభవాలు మనకు అందించేది అదే. ప్రారంభంలో కష్టాలు, సమస్యలు ఇలా భరించలేనివిగా అనిపించవచ్చు. కానీ మనం వాటిని ఎదుర్కోవటం, వాటి ద్వారా నేర్చుకోవటం మరియు వాటిని అధిగమించడం ద్వారా అది మన విజయానికి దారితీస్తుంది. ఇలా ఎడిసన్ యొక్క కథలు తప్పులు లేక ఫెయిల్యూర్స్ ఒక రకంగా ఎడిసన్ విజయానికి దారితీసే పాఠాలుగా మారాయి. Thank you for watching. Don't forget to subscribe.